బర్రె తోలు, ఒకవేళ ఆవుల తోలు, గోవుల తోలు నానబెట్టేదట. ఇటువంటి ఒకవేళ కదలనందులోపల నాకింపనైతలేదు నాయనా, ఎక్కడున్నవరా తండ్రి? ఓ నాయనా సంగమయ్యరారా, ఇవాళ వేతరు వారి ఇంటి లోపల కదలనల్ల నీసనల్ల నాకు ఒకనాడు ఇంపనైతలేదురా తండ్రి. నేను బట్ట బట్ట కట్టినాడు వెళ్ళని చేత కాదులు పెట్టిన శంకరి కులం ఉన్నది, నేను ఎక్కడా వెళ్ళిపోవాలరా నాయనో. కన్నా తండ్రిని వేడుకున్నప్పుడు అయ్యయ్యో పుట్టు పుట్టు మంట కనుక ఏడు తాళ్ళ పుట్ట పుడుతున్నది. అయ్యయ్యో అమ్మవారి కళ్యబోల పుట్ట లోపల తామరంగా వంగా ఒకవేళ రాముడు గనక తల్లి జాడల్ల బయలుదేరిండు. చిన్నగా మెల్లగా ఒకవేళ భగవంతుడు రాముడైన గంగల ఒడ్డుకు చేరవచ్చిండు. గంగ దగ్గర ఆయవ సోయం తెలుసుకున్నాడు. మాతలింగమ్మ మాతవాడల్ల చేరవచ్చిండు. మాతవాడల్ల చేరవచ్చి మాతలింగమ్మ దొరసాని నీ ఒకవేళ అమ్మ ఓ మాతలింగమ్మ, ఇక్కడ చూడబోతే నాకన్న తల్లి జాడ అనవాళ్ళు కానొస్తుంది. నా తల్లి కూడా వచ్చినా, తల్లి కూడా వచ్చినా, నాకు మాటలల్లా చెప్పవే, మాటలల్లా చెప్పవు. నా తల్లి కూడా ఇక్కడ వచ్చిందా తల్లి? రాలేదంటవా?
రాలేదు రాలేదు.
అమ్మా నువ్వు వేసుకున్న సొమ్ములు అరణవరణాల సొమ్ములే, ఆ సొమ్ములే కాడి వత్తము. వేసుకున్న అరణభరణాల సొమ్ములు ఇవన్నీ ఎక్కడివే?
ఉన్నాయి 10 తులాలు ఇది.
ఇవి మా నాయన కట్టే పుస్తకాల లెక్కలో ఉంది.
అవును అవును.
ఇది ఎక్కడ అంటున్నా?
ఎక్కడిది అంటావా?
నా అమ్మది కాదు నీదే అంటావు.
నాది అఫ్కోర్స్.
ఏ అవసరం దగ్గర చేయించడం?
ఈడ రాయరాల దగ్గర వేయించిన ఆ పక్క.
రాయిరాళ్ళే ఉన్నదంటావు. అయ్యయ్యో కట్టుకున్న కలియాప చీర ఎక్కడున్నది? ఈ చీర ఎవరు తెచ్చనే? చీర ఎవరు తెచ్చనే? తొలివే రవికనే రైక ఎవరిది ఉన్నది? ఈ కాయ తొడుకున్న రైక ఎవరిది? కట్టుకున్న చీర అమ్మ టట్టు పట్టచ్చు, నడమ తూటచ్చు బాగానే ఉన్నది.
మొన్న భజనకలో తెచ్చుకున్నా, భజన తెచ్చుకున్నా.
వినాయకుని కాడ భజన అవుతుంటే అందరు వాటిని చూసి మెడలకెళ్ళి గుంజుకొచ్చుకున్నారు. అయ్యయ్యో దేవుడా, అయ్యో అమ్మా మాతలింగమ్మ తల్లి, చెప్తావా చెప్పు, లేదంటే వస్తుంది దండగొడ్డలు తీస్తా ప్రాణం కోస్తా కొంతన్నాడు రాముడైనా. చిన్నారి తోడు తినవమ్మా చిన్నార తోడు తినమన్నాడు, పెద్దారు తోడు తినమన్నాడు, బిడ్డ పోషమ్మ తోడు తినమన్నాడు. ఒకవేళ మాత్రమైనా అయ్యో అమ్మవారు చిన్నారు తోడు పెద్దారు తోడు తింటున్నది, బిడ్డ పోషమ్మ తోడు కూడా తింటలేదే నాయమ్మ, తోడు కూడా తింటలేదే నాయమ్మ. అయ్యరామ దైవ మాయా తెలవదాయే ఇంటవమ్మ మాతలింగా దొరసాని నీవు చెబుతనేమయ్యపు తల్లి తీర్థ ప్రాణం కోసుకుంటూ ఒకవేళ అదిగో చూడు వస్తున్న దండవాయుధం చేతిలో ఉన్న దండగొడ్డలు లేపినాడు రామయ్యో. ఆ దండగొడ్డలు లేపినాడా రాముడు. అమ్మ వారిగా రాముడమ్మ రామరావే, ఆ వారిగా రాముడమ్మ రామ రామ. అమ్మ చేతులున్న గొడ్డలు లేపినాడు. ఒకవేళ మగయ్యో ప్రాణం తీస్త తల్లి తల పండంత వలగొడుతున్నా, మరి ఒకవేళ మెదడు తీస్తున్న ప్రాణాలకు గంధమంట రాస్తానని చెప్పుతున్నాడైనా. అయ్య రామ దైవ మాయా తెలవదాయే ఓ తల్లి మాతలింగ మదరసాని చెబుతావా చెప్పమన్నప్పుడు పెద్దారు తోడు తింటే పెద్ద హరి మరణించిపోతుంది, చిన్నారి తోడు తింటే చిన్నారి మరిచిపోదు, మనం ఒకవేళ మరణించిపోతున్నది. ఆ బిడ్డ పోషమ్మ తోడు తింటే బిడ్డ పోషమ్మ మరణిస్తున్నది. అయ్యా బాలుడా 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 ఓ కొడుక రాముడు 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 రామా, నీ తల్లి జాడ చెప్పేదాని గాని రామ పరశురామయ్య నా బిడ్డ ఎక్కడ పోయింది రామ రామ రామ. అమ్మా నా తల్లి జాడ చెప్పినాక నీ బిడ్డ జాడ చెప్తానన్నాడు. బాలుడే రామ పరశురామయ్య అనంత దూరాన్ని ఎలియాడ కలియాడ అదిగో శిరమైన లందగోళం ఉన్నది. ఆ లందాది గోళం లోపల ఒకవేళ మీ అమ్మ రాగురమైనది పుట్టు పుట్టు అంటే ఏడుదాళ్ళ పుట్ట పుట్టింది. ఆ మీ కన్న తల్లి బల లంద లోపల నుంచి బయటికి వెళ్ళాలనంటే నువ్వు ఏమో ఒకవేళ మాత్రమైన రామ పరశురామయ్య బయలువాని వేషం కట్టాలే, నీ చెల్లె జోగురాలి వేషం కట్టాలి. అమ్మ మాతలింగమ్మ ఎంత మాట పలికినవే లింగమ్మ, ఎంత మాట పలికినవే లింగమ్మ. కూడబుట్టిన చెల్లెలకి ఒకవేళ అన్న చెల్లెలకి బావ మరదల వరుస పెడుతున్నావా తీస్తనీది ప్రాణము లింగమ్మ. నోటికెట్లా వచ్చేనే మాతలింగమ్మ దొరసాని. ఆయలింగమ్మ నా ఎంగిలి రూపు ఈగిల్లి ఒకవేళ తోడ పుట్టింది కూడ వెలిగింది నా చెల్లె గౌరమ్మని. ఒకవేళ మాత్రమేనా నేనేమో బావ వరుస అవుతున్నా, నా చెల్లెలేమో మరదలు వరుస అవుతున్నదమ్మా. నేను గట్ట వచ్చినారే. ఇది నిజంగానే మరదలైనట్టు దూరం దూరం ఉంటుంది పిల్ల. రావమ్మ నా చెల్లె. అటువంటి గనక రామ పరశురామ ఇంతటి పాపము నేను ఎట్లా పోయాలన్నట్టున్నవా రామా పరశురామ? నీ కన్న తల్లి బయటికి వెళ్ళాలంటే నువ్వు వేడుకోవాలి. రామా పరశురామయ్యా, ఇయ్యాల నువ్వు వేసిన తప్పుకు ఒకవేళ గంగా యమున మూడు నదులన్నీ కలుస్తుంది. అక్కడ ఏమని ఒకవేళ మూడు నదులు కలిసిన తానా సుడిగుండం ఏర్పడుతున్నది. సుడిగుండం లోపల రామా పరశురామయ్య ఏడు మునుగులు మునిగి లేసినట్టుకుంటే నువ్వు వేసిన తప్పుకు ఒకవేళ భారకమైపోతుంది రా రామా అని చెప్పినది. ఒకవేళ అయినా పర్వాలేదు, నా తల్లి బయటికి వెళ్ళాలనుకున్నాడు రాముడైనా. కొడక రామ పరశురామ, ఒకవేళ మాత్రమేనా నీ అమ్మ బయటికి వెళ్ళాలంటే రామ పరశురామయ్య ఒకవేళ మాత్రమే లంద ఘోరం ముందలది గుమ్మమంట వయ్యాలి. లచ్చ నిమ్మకాయలు కోడి గుమ్మడికాయలు కోడి కొబ్బరికాయలు కొట్టాలి. రామ పరశురామయ్య ఎల్లు ఎల్ల వంట తల్లిని వేడుకోవాలి. ఒకడేమో కిన్నెర కొట్టాలి, ఒకడేమో జముడిక వాయించాలి, ఒకడేమో డప్పు కొట్టాలి. ఈ ప్రకారంగా ఒకవేళ మాత్రమే రామా పరశురామయ్య నీ తల్లిని వేడుకున్నట్టుకుంటే నీ తల్లి బయటికి వెళ్తున్నానని చెప్పిందట. అయ్యో కొడక, నీ తల్లి జాడ చెప్పిన నా బిడ్డ జాడ చెప్పమన్నప్పుడు అమ్మా మాతలింగ మొదటిసారి నీ బిడ్డ లేదు తల్లి పైన ఆకాశ మార్గం అందువరం జ్యోతి చుక్కై వెలిసినాది. ఇవాళ ఎవరైతే ఒకవేళ పచ్చని పందిరలు వేసి ఎచ్చైన తోరణాలు కట్టుకొని కాలుదొక్కి కళ్యాణం ఏలబట్టి పోలు తిరుగుతున్నారు. అటువంటి కనుక లగ్గమైనాక ఒకవేళ సూర్య నమస్కారం చేపిస్తున్నారమ్మా. జ్యోతి చుక్కై వెలిసినాది. లింగమ్మ లింగమ్మ. అయినా పర్వాలేదు, ఇది ప్రకారంగా దీవనార్థి పెట్టింది. ఒకవేళ రాముడేమో బయలుదేరి.